ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 7 ప్రభు దినం. నేటి మన ధ్యానలేఖనం మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. వ్యాఖ్యానాంశం: క్రీస్తు విషయములో నిర్లక్ష్యం. వ్యాఖ్యానాంశం: క్రీస్తు విషయములో నిర్లక్ష్యం. వ్యాఖ్యానం: క్రీస్తు ఎడల పరిపూర్ణమైన హృదయము కలిగిన వారు ఆయన సాంగత్యములో ఉండాలని కోరుకుంటారు. ఎక్కడైతే ఆయనను ఎరిగిన వారుంటారో వారి యొద్దకు వెళ్ళటానికి అట్టివారు స్వభావ సిద్ధంగా సుముఖత చూపుతారు. ఇది నేటికీ సాధ్యమేనా? అవును. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అను మాటలను ఆచరించటం నేటికి కూడా సాధ్యమే. ఆయన మహాత్యమును ఆయన శ్రేష్టతను ఎరిగినవారు, ఆయనతో సహవాసము ఎంత ధన్యకరమైనదో ఎరిగినవారు అటువంటి చోటికి చేరి రాకుండా ఉండలేరు. ప్రభువు బల్ల ప్రార్థన విషయంలో ఎక్కడైతే నిర్లక్ష్యంగా ఉంటారో అట్టివారి హృదయ స్థితి లవోదికయ వారి వలె ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. ఆది క్రైస్తవులు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 42వ వచనంలో మనం చూడవచ్చు. నేడు అటువంటి ఎడతెగని ఆచరణ కనబడటం లేదు. అది ఎంతో విచారకరం. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు తండ్రితో సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును అని చెప్పగలుగుచున్నాడా? ఈ మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 42వ వచనంలో మనం చూడొచ్చు. ఆయన గానం చేసే గీతముతో మన గొంతు కలుపుతున్నామో లేదో అని ఆయన గమనించడని అనుకుందామా? క్రీస్తు న్యాయపీఠం ఎదుట సమస్తము సమీక్షింపబడు రోజున కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో చూడండి. మనము మన సొంత విషయాలతో నిమగ్నమవటం వలన, అననుకూల వాతావరణం వలన క్రీస్తునందలి ఒక సహోదరుడితోనో ఒక సహోదరితోనో జరిగిన చిన్న వివాదం వలన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని లూకా సువార్త 22వ అధ్యాయం 19వ వచనంలో పలికిన తన చివరి కోరికకు ప్రేమతో స్పందించకుండా ఉండిపోయామని ఆ రోజు బహిర్గతమైతే ఎలా ఉంటుంది?
ప్రభు ప్రేమను రుచిచూచిన వారు ప్రభు దినాన పనికి వెళ్లాల్సిన అవసరం లేదు గనక ఉదయాన్నే పక్క మీద నుండి లేవకుండా ఉండి ఆ తరువాత స్నేహితులు తమను దర్శించటానికి వస్తారని లేక తమ స్నేహితులను దర్శించటానికి వెళ్లాలని, అందుకే వారు ప్రభు సన్నిధికి రాలేకపోయారని వారిని సమర్థించటం నిజంగా ఎంతో విచారకరం. దీనివలన ప్రభు తిరస్కరించబడిన ఈ లోకములో ఆయనను హత్తుకొని ఆయన హృదయానికి సంతృప్తి కలిగించే అమూల్యమైన అవకాశాలు ఎన్నో కోల్పోయిన వారుగా ఉన్నారు. ఇప్పుడు ఆయన సన్నిధి విషయంలో నిర్లక్ష్యం వహిస్తూ ఆయనను ఎరుగమన్నట్లుగా ఉండి ప్రభు అయిన యేసు రమ్ము అని పలుమార్లు వల్లించటం కేవలం హేళనే అవుతుంది. శుభములతో వందనాలు.